Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి బీరకాయ శనగపప్పు అండి. దీన్ని చేయడం చాలా ఈజీ, కమ్మగా ఉంటుంది ఎండాకాలంలోని. ఎలా చేసేలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు శనగపప్పును అయితే తీసుకుని దాన్ని 2 సార్లు కడుక్కుని ఒక గంట సేపు నాననిద్దామండి. ఇలా నానడం వల్ల మన శనగపప్పునైతే విడిగా ఉడకబెట్టాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఒక కేజీ బీరకాయలు తీసుకున్నాను. వాటిని తొడుముల దగ్గర కట్ చేసి ఫస్ట్ టేస్ట్ అయితే చూడండి, అవి చేదుగా ఉన్నాయా లేదా అన్నది మనం గమనించుకోవాలి. చేదుగా ఉంటే ఆ కాయ తీసేయండి. నాకు ఇక్కడ తెచ్చుకున్న బీరకాయలు ఏమీ కూడా చేదుగా లేవు. వాటిని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పైన తొక్కనైతే తీసేస్తున్నానండి. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. చూడండి, మొత్తం అన్నిటికి ఇలా తీసేసి శుభ్రంగా కడిగేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అయితే తీసుకున్నాను. చూడండి, అన్నీ ఈవెన్గా కట్ అవ్వాలని ఇలా కట్ చేసుకున్నాను. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని అందులో ఒక 4 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోనే ఒక స్పూను మినప్పప్పు, అర స్పూను ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకున్నానండి. ఈ పోపుల్ని బాగా వేయించుకుందాము. ఇవి బాగా వేగిన తర్వాత అందులోని 2 ఎండుమిరపకాయలు కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అలాగే ఒక 3 పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నానండి. ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకుంటున్నాను. పోపుని కమ్మగా వేయించుకుందాము. కమ్మటి వాసన అయితే రావాలి. ఇప్పుడు అందులోని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను అయితే వేసేసుకుందామండి. అలాగే మనం ముందు నానబెట్టుకున్నాం కదా శనగపప్పు, దాన్ని కూడా ఇందులో ఇప్పుడే యాడ్ చేసేసుకుందాము. ఇలా శనగపప్పుని మొత్తం యాడ్ చేసేసుకుందామండి. ఇవన్నీ వేసేసుకుని చక్కగా ఒకసారి మిక్స్ చేసుకుందాము. మనకి త్వరగా మగ్గాలి కాబట్టి ఐటమ్ అయితే సాల్ట్ కంపల్సరీ రుచికి సరిపడగా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇలా మిక్స్ చేసుకుని మూత పెట్టి లో ఫ్లేమ్ మీద ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాం. 10 నిమిషాలండి. 10 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉంది. చూసారా, మన కూర అయితే బాగా ఉడికిపోయింది. మన శనగపప్పు కూడా ఆ బీరకాయల నుంచి వచ్చిన వాటర్తోనే ఉడికిపోయిందండి. చాలా ఈజీగా టేస్టీ అండ్ యమ్మీ, సమ్మర్లో బాడీ కూల్గా ఉండడానికి ఇటువంటి రెసిపీలు అయితే చేసుకోండి. తక్కువ టైంలోనే అయిపోతాయి. అలాగే నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. కారం యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవచ్చు. ఇదే టైంలో మీరు స్పైస్ని ఇష్టపడితే కనుక కొద్దిగా మసాలా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. 2 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేస్తే చూడండి, ఇంకా కొద్దిగా వాటర్ ఉంది. ఒక 2 సార్లు కలుపుకుందాం. కలుపుకుని ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఈజీ అండ్ టేస్టీ బీరకాయ శనగపప్పు కూర అండి. డెఫినెట్గా ట్రై చేయండి. Thank you for watching my video.